రెడీ అయ్యి ఇంకా దర్శనానికి వెళ్తున్నాం. చిన్ను చిన్ను ఎట్లున్నావు నువ్వు? ఏ బాగున్నారా అందరూ? దర్శనం 3 గంటలకు ఇచ్చారు దివ్య దర్శనం. సో రూమ్ తీసుకుంటే మళ్ళీ 3 అవర్స్ పడుతుందని మేము ఆన్లైన్లో బుక్ చేసుకోలేదు. ఇదే బాగుందిలే, ఎక్కువ మంది లేరు, వాష్రూమ్స్ కూడా బాగానే ఉన్నాయి నీట్గా. ఎక్కడో మరి
జస్ట్ ఎక్కడే పదండి 10 జస్ట్ 5.
షాపులు చూడు ఎట్లున్నాయో, ఈ నుంచి ఆడదాకా జిగేళ్ళు అని మెరుస్తున్నాయి. అన్నీ ఉన్నాయి కావాల్సిన కాడికి. డబ్బులు ఉండాలి కానీ అన్నీ కొనొచ్చు. ఇంకా కావాల్సిన కాడికి ఉన్నాయి. వరాహ స్వామిని దర్శించుకోనికే వెళ్తున్నాం. ఆయన చెప్పారు కదా నండూరి శ్రీనివాస్ గారు, నండూరి గారు, ఫస్ట్ వరాహ స్వామిని దర్శనం చేసుకుంటేనే స్వామివారిని చూసిన పుణ్యం వస్తుందని. అందుకే వరాహ స్వామిని దర్శనం కోసం వెళ్తున్నాం. మాడవీధులు, 4 మాడవీ.
రండిమా.
వర్షం పడుతుంది లైట్గా. వరాహ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. ప్రతిసారి మాకు తెలియక స్వామిని దర్శనం చేసుకునే వాళ్ళము. ఈసారి వరాహ స్వామిని దర్శించుకుందామని.
ఇది మెట్లు దిగి ఇది వచ్చే బదులు ఆ నుంచి అటు వచ్చేవాళ్ళం. కరెక్ట్గా మనం ఆడ ఎక్కింది ఆడ.
ఆడెక్కినాము, ఆడగదా ఎక్కినది, చుట్టూ తిప్పుకొని వచ్చినాడు అంతే.
లేదు, కోనేరు ఉందిలే, ఆ నుంచి అయితే అటు వస్తాం.
ఇదే ఆడ వరాహస్వామి ఈయనే కదా, ఇదే కదా టెంపుల్, వరాహస్వామి టెంపుల్ ఇదే అనుకుంటా, కోనేరు దగ్గర కదా.
మంది ఏం లేరులే, మెండగా ఉన్నారు.
చూద్దాం పక్కడ కోనేరు అది. దాని ఫస్ట్ టైం మొబైల్స్ తీసుకొని వచ్చినాం. ఎక్కడ పెట్టాలనో వీటిని.
చెప్పిండా?
ఇదిగో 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 వరాహస్వామి నేనే కదా, అడుగు ఒకసారి. వరాహస్వామి ఈయనే కదా. అక్కడనా? ఏ అట్లనే అంటే వరాహస్వామి లాగానే. కోనేరు ఇక్కడ పుష్కరిణి. వామ్మో, వీళ్ళల్లా వరాహస్వామి దర్శనం కోసమేనా? దా ఇక్కడేమో ఇట్రా అని చెప్పినాడు. వ్యాసరాజ అహర్నిక మండపం. వీడిని ఆఫ్ చేస్తా.
అయితే దర్శనం చేసుకున్నారు.
వారాహి స్వామి దర్శనం అయిపోయింది. ఇప్పుడు కోనేటికి వెళ్ళి వెళ్తున్నాం పుష్కరిణి దర్శించుకోవడానికి. ఫస్ట్ టైం ఇప్పుడు వారాహి స్వామిని దర్శనం చేసుకోవడం. అదేనా కుబేర చెట్టు అంటే అదేనా కుబేరుడు స్వామి? ఇక కాదనుకుంటా. సాక్ష్యం ఇది ఈ చెట్టు అనుకుంటా. చిన్ను ఇదే కుబేరుడికి సాక్ష్యం. స్వామి శివ వెంకటేశ్వర స్వామికి డబ్బులు ఇస్తాడు కదా కుబేరుడు, ఇచ్చిన దానికి సాక్ష్యం ఈ చెట్టు.
ಭಕ್ತರಿಗೆ ವಿಜ್ಞಪ್ತಿ, ಶ್ರೀವಾರಿ ಪುಷ್ಕರಣಿಯಲ್ಲಿ.
రండి ఫాస్ట్గా. దా, పట్టుకో, వీడియో పట్టుకో. ఆడ బోర్డు చూడు. అయితే వాళ్ళే మనం ఏం చేస్తున్నాం, వీడియో తీ.
ఎవరు పట్టుకోలే సెల్లులు.
బయట ఏం కాదులే. తీ అవి తీ, మన అన్ని లోపల పెట్టేసేద్దాం.
వానకు దర్శకున్నామా? వానకు దర్శకుండా పట్టుకోవాలా?
ఫాస్ట్గా తీ అవి.
ఆధార్ కార్డులు ఇక్కడ.
అన్ని ఎన్ని ఉన్నాయి చూడు.
ఏ నువ్వు పక్కకు వచ్చి విడి తీద్దురా, ఇక్కడ తీయాలి.
ఒకసారి చూపి, ఒకసారి చూపి.
వానకు తడిచిపోయినా అనుకో, టైం అవి పోయినా.
ఎన్ని 3 గంటలకు ఇచ్చినారు, 3 గంటలకి దివ్య దర్శనం. దా దర్శనానికి వెళ్తున్నాము. స్టాప్ చేస్తాను ఇంకా, మళ్ళా సెల్లు లాక్కోండి. వర్షం, కుంభవర్షం కురుస్తుంది. హలో అండి, ఇప్పుడే దర్శనం అయిపోయింది. మొబైల్స్ తీసుకొని వచ్చాం బయటికి. ఇంకా
పట్టుకోండి ఇద్దరు పట్టుకుందాం.
దర్శనం అయితే బాగా అయింది కదా. ఇక్కడ ఉన్నాయి పా, తీసుకుందాం. ఎట్ట పోతున్నాడు మీ నాన్న? ఇంకా ఫోన్ ఉంటే చాలు, ఇంకా ఏం ఇంకా మనుషులను పట్టించుకోడు చూడు. ఇక్కడ కొందాము దారాలు అవి కొనొద్దా? దారాలు అవి తీసుకోవద్దా?
తీసుకోవాలి కదా.
మరి ఎక్కడ?
అవి ఇవి ఒకటేనా? అవి
ఇది పెద్దది 50 రూపాయలు.
50యా?
వద్దులే, చిన్నవి రెండు.
రెండు తీసుకున్నాను. ఇదెంత?
100 రూపాయలు.
ఇదేం కుంకుమ? గోపురం కుంకుమ.
సేటా మొగలిపో కుంకుమ అంటేనే.
అమ్మా అమ్మ, ఇది కొనుమా విభూది.
విభూది ఆడ మన కాడనంటాయిలే.
పెట్టుకొని.
ఇదేం నిన్న? ఇదేమిటి?
చందనం, గంధం.
చందనమా? తీసుకుందాం ఇది ఒకటి.
అది తీసుకో, విభూది తీసుకో.
ఇది ఏది తాడు?
మంగళసూత్రం.
మంగళసూత్రానికి వేసుకునేది కదా. ఎంతన్నా ఇది?
20 రూపాయలు.
గట్టిగా ఉంటుందా?
కాటన్ దారమే.
కాటన్ దారమా? అదే ఎక్కడ చిక్కుతాయని అనుకుంటా ఉంటలే. సరే చెప్పండి ప్యాకింగ్. దారాలు, నల్ల దారాలు ఇవ్వండి, ఒక 5 ఇవ్వండి చాలు.
నా ఒక్కరాజు
పెద్దవేనా చిన్నవే?
పెద్ద సైజ్.
ఎంత?
230.
ఎనికి తగిలి రామా తేమా బ్యాగ్ అదే. తిరుమల నుంచి ఇంకా రిటర్న్ అయ్యాము, బస్ ఎక్కాము. తిరుపతి బస్సు బుక్ చేసినామా? నంద్యాల బస్సు ఎంతకుంది?
అది తుడుచుకో ఫస్ట్, అయితే మర్చిపోయినా.
ఎంతకుంది బస్సు? ఎంతకుంది?
12:45.
ఇప్పుడు ఎంత టైం?
10:27, 10:30.
2 అవర్స్ ఉన్నాయి ఇంకా.
గంట పడుతుంది బస్ స్టాండ్కి పోయేసరికి.
తిరుమల నుండి తిరుపతికి ఇప్పుడు చేరుకున్నాము. 11, 11:30 అయింది ఇప్పుడు టైము. 10:30కి ఎక్కితే ఇప్పుడు 11:30, గంట పట్టింది మాకు. వెయిటింగ్ ఇప్పుడు మా బస్ కోసం. ఇంకా 12:30కు ఉందిలేనా, గంట ఉంది ఇంకా. ఇంకా గంట ఉంది. ఇట్లా బస్ స్టాండ్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. వెయిట్ చేస్తున్నాం. మార్నింగ్ 7 కల్లా వెళ్తుందంట. రాఖీ గాని రియాక్షన్ చూడాలా మార్నింగ్, వాడు ఎట్లా ఫీల్ అవుతాడో చూడాలి, చూద్దాం. ఇప్పుడైతే మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. బుక్ చేసాము. 11:30కి ఉంది, ఇప్పుడు 12:30కి ఉంది, ఇప్పుడు 11:30 అయింది.
వెయిట్ చేస్తున్నాం, ఇంకా 1 అవర్ వెయిట్ చేయాలి బస్ స్టాండ్లో. తిరుపతి బస్ స్టాండ్లో ఉన్నాం. అలసిపోయారు పిల్లలు మెట్లెక్కి బాగా. కాలు అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాం, అంత పెయిన్స్ ఉన్నాయి. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా అబ్బిందండి మాకు. అసలు చాలా బాగా చాలాసేపు చూసినాం అనమాట. చాలాసేపు ఒక బాగా 20 సెకండ్స్ పాటు అట్లనే నిదానంగా వెళ్తా బాగా దర్శనం చేసుకున్నాం స్వామిని. చాలా బాగా దర్శనం అయింది మాకైతే. ఎక్కడ నాదెక్కడ?
పైన ఇక్కడే.
ఇది అది మాకు రగ్గులు ఇవ్వండి.
ఇదా? నీది ఇక్కడ?
అవును.
ఓయమ్మ, నా దాని కిందనే పెట్టినారా బ్యాగు?
లేలే, అప్పుడు అడ్డం ఉంటే పెట్టినా నీ మీద. ఏ నేను ఎత్తి మీద పెట్టినట్టు చెప్తున్నాను.
మళ్ళీ వాళ్ళకి రగ్గులు తీసేయలేదే.
తీసిస్తానే.
రగ్గులే.
ఇప్పుడే కదా.
ఎక్కండి పైకి. పడుకోరు ఇంకా, ఇవే కప్పుకోరు, ఏం కాదు.
దీని సరిపోదు రగ్గు కప్పుకో.
ఏ ఇదే ఎక్కువ,
దిండు దిండు మీద పడుకుంటారు.
ఇవే ఎక్కువలే,
అదే ఎక్కువ.
ఒక బట్ట ఇయ్యండి, దిండు మీద పెట్టుకోని.
చున్నేసుకో.
అంతేలే.
మా కప్పుకొని ఒకటి ఇయ్యి.
సర్లే ఇవేలే, మీ బెడ్షీట్. పిల్లలకేమో ఇవి బుక్ అయినాయి, మాకు సింగిల్ సింగిల్ సీట్లు వచ్చినాయి మాకు. అయిపోయినాయి ఇంకా స్లీపర్స్ అయిపోయినాయి. మేము బుకింగ్ చేసే టయానికి మాకు సింగిల్స్ దొరికినాయి. ఇక్కడ ఇక్కడ అడుగునండి చూడు, నాకు కూడా ది. ఫైనల్గా నంద్యాలకు స్టార్ట్ అయ్యాము. ఇంకా పెట్టినావా స్పెట్స్?
పెట్టినా లోపలంగా.
రాఖీ గారి రియాక్షన్ చూడాలి, ఏం చేస్తున్నాడు పదిగా.
బ్యాగులు తీసుకో. రాఖీదా పట్టుకో. అబ్బో రాఖీ, అబ్బో ఏం చేస్తున్నావు? వచ్చనా వచ్చనా వచ్చనాలే. మిద్దె మీద ఏం చేస్తున్నావు? తెరుసు తెరుసు, వాకిలి తెరుసు. తీ, ఎక్కువ పైకి ఎక్కువ. అది ఏం చేస్తున్నావు రాఖీ? పట్టుకో. ఏ, పట్టుకో, పోతాడు పోతాడు.
నేను అడ్డం
అది పైది కూడా తీయాలనా?
నేను అడ్డం వచ్చా అందరం.
ఓ అబ్బో, అల్లాడరా నాయన పిల్లడు. పట్టుకోవే, మీద మీద ఎగురుతాడు. సరే సరే సరే, మిస్ అయినావులే బాగా. సర్లే, ఇంకా రుద్దుతున్నా కదా, యాడికి రా.
ఎంత మిస్ అయినా అసలు.